మా సంఘాన్ని ఈ రోజు ఎన్నికలు జరుపుతున్నటువంటి నేపథ్యంలో ఇరవై ఆరు జిల్లాల్లో కాదు ఇరవై ఎనిమిది జిల్లాలుగా రంభ చూడ ఇప్పుడు ఉన్నటువంటి ఇంకా కొత్త మూడు జిల్లాలు కూడా వచ్చాయి. ఆ జిల్లాలు కూడా కలుపుకొని అన్ని జిల్లాల్లో కూడా కమిటీలు వేసి శాలివాహన సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేయడానికి మా వంతు కృషి చేస్తామని సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఏదేమైనా కూడా మా కులంలో ఉన్నటువంటి రాజకీయంగా చాలా వెనకబడి ఉన్నాం. మరి రాజకీయంగా మాకున్నటువంటి కావాల్సినటువంటి ఏవైతే మాకు అవసరం ఉందో, ఎందుకంటే మా వాణి మా బాణి వినిపించడానికి మాకు కూడా రాజకీయంగా పదవులు ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని కూడా మేము కోరడానికి సిద్ధంగా ఉన్నాం. అందుకోసం గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా మేము అపాయింట్మెంట్ కూడా కోరడం కూడా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో అపాయింట్మెంట్ తీసుకుని మా కులంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంత పెద్ద సంఖ్యలో జనాభా, పాపులేషన్ ప్రకారంగా ఇంత జనాభా ఉంది, ఇంతమంది ఓటర్స్ ఉన్నారు, మా కులానికి ప్రాతినిధ్యం కల్పించే విధంగా దామాసా ప్రకారంగా మాకు న్యాయమైన వాటాను అందించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే ఆయన కూడా స్పందిస్తారనే నమ్మకం మాకుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. జై హింద్.
జనరల్ బాడీ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ముఖ్యమైనటువంటి రెండు అజెండా అంశాలుగా తీసుకోవడం జరిగింది. ఒకటి, సంఘులందరినీ కూడాను ఒక తాటిపైకి తీసుకుని రావటము, సంఘీయుల్లో ఐకమత్యాన్ని పెంపొందించడము. అదే కాకుండా త్వరలోనే మనకు స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో బీసీలలో మనము కమ్యూనిటీలో చూసినట్లయితే నాలుగో వర్ణంగా మనము కుమ్మరి కులం ఉంది, అంటే నాలుగో స్థానంలో ఉంది. మొదటి స్థానంలో బోయ బోయ వస్తున్నారు, రెండవ స్థానంలో యాదవాస్ వస్తున్నారు, థర్డ్లో సాలే, ఫోర్త్లో కుమ్మరి. అంటే సంఖ్యాపరంగా మిత్రులు నాగేంద్ర గారు చెప్పినట్లు సంఖ్యలో తక్కువ కూడా ఏం కాదనమాట. కాకపోతే రాజకీయంగా ఎటువంటి చైతన్యం లేకపోవడం వల్ల రాజకీయ నాయకులు సంస్థలు దీన్ని ముందుకు పోలేకపోతున్నటువంటి విషయంలో దాన్ని దృష్టిలో పెట్టుకుని రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా మనము ముందు రాజకీయంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఈ సమావేశాలు నాగేంద్ర గారు యాక్చువల్లీ అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనివల్ల ముఖ్యంగా మనము సంఘీయుల్లో ఒక రకమైనటువంటి ఐకమత్యాన్ని పెంచడం కోసం, మరి ముఖ్యంగా ఈ కుమ్మరి కులం అనేటువంటిది పూర్తిగా అణగారిపోతుంది. కులవృత్తి చేసే వాళ్ళు చాలా తక్కువ మంది తక్కువ మంది ఉన్నారు. అటువంటి కులవృత్తి చేస్తున్నటువంటి వారికి ఏ విధమైనటువంటి సపోర్ట్ మనము ప్రభుత్వం ద్వారా తీసుకునే విషయాలు కూడాను పరిగణలోకి తీసుకొని అన్ని విషయాలతోటి త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఇది మనం ముందుకు తీసుకోవాల్సింది. అదే కాకుండా ఖచ్చితంగా ఈ ప్రభుత్వము బీసీలకు సపోర్ట్ చేసిన ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం ద్వారా కూడా కంపల్సరీగా మాకు రావాల్సినటువంటి వాటా పొందుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి ధన్యవాదాలు.